ఇవాళ మరి నిన్న చూసాం, నిన్న మొన్న ఒక్కొక్కరుగా ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు మాకు టికెట్లు వద్దంటున్నారు. ఈలోపు వీళ్ళు కంగారు పడి 175 స్థానాలు ఎలాగో వస్తాయి కానీ మరింత మెరుగుపరుచుకుంటానికి ఎమ్మెల్యేలని ఒక 80 మందిని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, కొంతమందిని ఒక 50 మందిని తీసేస్తాం, ఓ 30 మందిని తారుమారు తక్కిడిమారు చేస్తామని చెప్పి దాగుడు మూతల ఆటలు ఆడుతున్నారు. మరి అయినా గతంలో ఓ 3 నెలల క్రితం నేను చెప్పా, అరే డిపాజిట్లు కట్టకంటారు, తుక్కైపోతారు, ఓడిపోతున్నారు బాబు అని చెప్పాం. సరే, దానికి స్పందించా. మరి ఎందుకు ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప 150 మందిలో ఒకళ్ళిద్దరు తప్ప మేము కట్టమంటే మేము కట్టమన్నారు, అట్టు అన్నారు. ఇప్పుడు సరే కట్టపోతే కట్టపోయారులే అని చెప్పి చాలామంది విషయంలో దారికి వచ్చారు. కొద్దిమందిని ఇది మారుస్తాం అన్నప్పటికీ కూడా వాళ్ళెవరో పోటీకి మార్చిన ప్లేసుల్లో పోటీకి సుముఖత వ్యక్తం చేయని వాళ్ళు కూడా ఎక్కువ అవుతున్నారని రెడీగా ఉన్న ఆఫీసులోనే సిద్ధంగా ఉన్న ట్రంప్ అవినాష్ని రేపు మళ్ళీ రిపోర్ట్ కొట్టమ్మా అని చెప్పి నెలకి సంవత్సరానికి 8.5 కోట్లు ఇస్తున్నారు టైమ్స్ now. వాళ్ళే ఉంది ఈ ట్రంప్ అవినాష్ గారి భార్య, ఆవిడకు సర్వే కంపెనీ ఉంది. అమ్మ ట్రంప్ కొట్టమ్మ ఒక సర్వే, జనాలు అసలు మనం డిపాజిట్ వద్దురా బాబు అని చెప్పి ఎగ్జామ్స్ ఇచ్చినా సరే క్యాండిడేట్లు ఒప్పుకుని లేరు, అంచేత ఓ సర్వే కొట్టని చెప్పి చెప్పినట్టుగా ఉంది. ఇమీడియట్గా వాళ్ళ సాక్షిలో ఫ్రంట్ పేజీలో సర్వే కొట్టారు. ఎలా అయితే 175 175 అన్నారో అలాగే 25కి 24 to 25 అంటే కనీసం ఒక 24, 25 కూడా వచ్చేయచ్చు అనే విధంగా వాళ్ళు ట్రంప్ అవినాష్ శ్రీమతి సర్వే ఒకటి శ్రీమతి భారతి గారి పర్యవేక్షణలో నడిచే సాక్షి దినపత్రికలో ప్రచురించుకోవటం జరిగింది. జనం నవ్వుతున్నారు ఆ సర్వే చూసి. ఏమయ్యా సర్వేలు మాకు తెలుసు కదా, నువ్వు టైమ్స్ నవ్వు ట్రంప్ ఈ సర్వేలు పెట్టేస్తే అన్న తింగరవల్ల జనాలు, మేము చేసామమ్మా సర్వే, నీకు వచ్చేది అది కాస్తో కోస్తో మార్పు వస్తే మీలో 3 ఎంపీ స్థానాలు వస్తాయి, మూడే మూడు. అది కూడా ప్రస్తుతం మీకు కాస్త కోస్తో ఎడ్జ్ ఉన్నది, కొంచెం కడప అది కూడా కంటిన్యూస్ ఫాల్లో ఉంది.
రాజంపేట పెద్ద గ్యాప్ ఏమీ లేదు ప్రస్తుతానికి. అరకు అంతే ప్రస్తుతానికి, అవి కూడా పోయినా పోవచ్చు.
ఏంటి సార్, కడప రాజంపేట వరకు.
అరకు స్లైట్ ఎడ్జ్ ఉంది, మిగిలింది విత్ హ్యూజ్ గ్యాప్ కొట్టేస్తారు. అసలు శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా అయితే మధ్యలో అరకును మినహాయిస్తే ఇంకెక్కడ ఫైటే లేదు, వార్ వన్ సైడ్. సో అంత స్పష్టంగా సర్వేలు మా దగ్గర ఉన్నాయమ్మా, చాలా సైంటిఫిక్గా చేసేవమ్మా. ఈ మీ సొంత సర్వేలు అసలు మరి మీకు టీం ఉంది, ప్రశాంత్ కిషోర్ టీము, రిషిరాజ్ టీము. మా రిషిరాజ్ రిపోర్ట్ ప్రకారం అని చెప్పుకోవచ్చుగా, మా ట్రంప్ అవినాష్ రిపోర్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చుగా. ఆ టైమ్స్ నౌ పేరేసి పాప ఆయన బదనాం చేయడం తప్ప ఇంకేమీ లేదు. దీనివలన కేవలం పారిపోతున్న జనాల్ని ఆపటానికి చేస్తున్న మీ చిరు ప్రయత్నాన్ని చూసి ప్రజలు ఎవరు, ప్రజలు కాదులేండి, ప్రజలకు ఎలాగో తెలుసు, ఎమ్మెల్యేలు ఎవరు మళ్ళీ వెనక్కి వచ్చే ప్రసక్తి ఉండదు. అసలు అందరికన్నా ముందు లోగుట్టు పెరుమాళ కిరుక అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో ఎమ్మెల్యేలకు తెలుస్తుంది కానీ ట్రంప్ అవినాష్కి ఏం తెలుస్తుంది? సో ఎమ్మెల్యేలకి స్పష్టంగా తెలుసు వాళ్ళ పని అయిపోతుందని. పైగా నేను చెప్పుకున్నాం, అన్నాలేసింది మీరా, నిందలు వీళ్ళ మీద. అంతకంటే చాలా మంది ఎమ్మెల్యేలు చాలా స్పష్టంగా చెప్పారట, ఏమండి ఇసుక ఎవరు దోచుకున్నారు, ఎవరో మద్రాసు నుంచి తీసుకొచ్చారు, ఇంకెవరిని ఎక్కడి నుంచో మీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తవ్వుకుని పోయారు, చెడ్డ మాకు, సొమ్ము మీకు, మట్టికి ఎవరో తెలంగాణ రెడ్డిని తీసుకొచ్చారు, ఇంకెవరినో తీసుకొచ్చారు, హోల్సేల్గా ట్యాక్సులు కలెక్ట్ చేసుకోమని చెప్పారు, తవ్వుకుంటాం మీ పాలిగాలు తవ్వుకుంటున్నారు, ట్యాక్స్ కలెక్షన్ మీ వాళ్ళే, పక్క పార్టీలో ఉన్నా పక్క స్టేట్లో ఉన్నా మీ వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మధ్యలో మళ్ళీ మేము తినేసాము, మాకేదో చెడ్డ పేరు ఉందని. మాకు చెడ్డ పేరు రావడానికి ఏంటి అసలు మేమేం చేసాం? మద్య నిషేధానికి మాకు సంబంధం ఉందా? సిపిఎస్కి మాకు సంబంధం ఉందా? నువ్వు మట్టిలో సొమ్ము కొట్టేయడానికి మాకు సంబంధం ఉందా? నువ్వు ఇసుకలో సొమ్ము కొట్టేయడానికి మాకు సంబంధం ఉందా? మీ లిక్కర్ దందాకి మాకు ఏమన్నా సంబంధం ఉందా? అసలు ఎందులో మాకు సంబంధం ఉంది? ఎందులో సంబంధం ఉందని చెప్పి మేము ఎందులో కొట్టేసే అవకాశం మాకు ఇచ్చారని చెప్పి ఇవాళ మమ్మల్ని బదనాం చేస్తున్నారు మీరు అని గట్టిగా పైకి ప్రశ్నించేస్తున్నారు. గతంలో నేను ఒక్కనే ప్రశ్నించాను, ఇప్పుడు అందరూ ప్రశ్నించేస్తున్నారు.
సో రాబోయే రోజుల్లో మరింత గడ్డు పరిస్థితుల్లోకి వెళ్తారు. అదేదో కవరింగ్ ఇన్ఫెర్నో కోసం ఏయ్ 25 25 వస్తున్నాయి, 175 175 వస్తున్నాయి, అయినా ఎందుకు మారుస్తున్నామంటే మరింత అంటే 25కి 30 వస్తాయా, 175కి 200 వస్తాయా, వా నవ్విపోదురుగా నాకేటి సిగ్గు అని చెప్పి జనం నవ్వుకుంటున్నారు. సో అంచేత ఈ రికార్డింగ్ డ్యాన్సులు, ఈ క్రాక్ డ్యాన్సులు ఆపేస్తే మంచిది. లేదంటే జనం కొంచెం ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. వచ్చే వారం ఇంకో పేరు మీద ఇంకో సర్వే కూడా రిలీజ్ చేసుకోండి. మేము చూసి ఆనందించగల వారము. నిజమైన సర్వేలు ఎలా ఉన్నాయో ఎప్పటికప్పుడు ప్రజలకు నేను తెలియచేయుదును. అంచేత మీ మాటలు ఈ జనులు విశ్వసించరు, నా మాటలనే విశ్వసించెదరు. చూద్దాం. ఇక చాలా ముఖ్యమైన అంశం, నిన్న హైకోర్టులో మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి గారు, తిరుపతి వాస్తవ్యులు, గతంలో బోర్డు సభ్యులు కూడా, మరి ఆయన ఒక పిటిషన్ వేయటం జరిగింది. మరి గతంలో కొన్ని రోడ్ల నిర్మాణానికి, ఎయిర్పోర్ట్ నుంచి ఊర్లోకి రావడానికి, సుందరీకరణకి, ఇటువంటి వాటికి ఏ కొన్ని కోట్లు, 40 కోట్లు 50 కోట్లు ఖర్చు పెడతామంటే మరి ప్రజలందరూ ఉద్యమించారు. అప్పుడు ముఖ్యమంత్రి గారు